ఇల్లు చీ అంది, ఊరు పో అంది, ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపో అంది. ఇంకెందుకు బాయ్ ఎద జీవితం?
ఒరే, మీరు నన్ను ఓదారుస్తున్నారా? అక్కడ ఎక్కడో మండేటట్టు చేస్తున్నారా?
అదేంటి బావ అంత మాట అనేసావు? జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ పెట్టాం.
మామూలు అవమానం కాదురా. పొట్టి గుంట బొన్సా మొక్కలా ఇంతుంది. నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా? అవ్వాలి, అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి.
ఒరే బండోడా, బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు. ఇప్పుడు చూడు బాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా, ఫిక్స్ అయి మాట్లాడుతురా. మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో 4 పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలరా. టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూడటం కాదురా, మనవే న్యూస్ అవ్వాలి.
ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావురా?
కష్టపడి అవుతా.
ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా.
అయితే ఇది వాడదాంరా.ఈ ప్రపంచంలో వాడే కొద్దీ పెరిగేది ఇది ఒక్కటే.
నిమ్మకాయలు దొక్కేసినట్టున్నాడు రా. నేను ఇంటికెళ్ళి పెరుగన్నం తిని పడుకుంటా.
రే, ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా.
ఎందుకు కాదురా? చూసారా, ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో. 6 అడుగులు ఉన్నాను, ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా?
ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా?
స్నానం కూడా చేశాడా?
అయ్య బాబాయ్ పూజే.
ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు?
మనకేమైనా కావాలంటే వాళ్ళు, మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు.
అబ్బో, ఇప్పుడు అంత అర్జెంట్ గా తమరేం కావాలనుకుంటున్నారు?
ఫేమస్.
దివిసీమ ఉప్పెళ్ళే తట్టుకొని బతికిందండ్రా, ఇలా షాకులు ఇచ్చే చంపకు.
నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను చావనేవనే. ఎప్పుడైనా మీడియా మన ఇంటికి రావచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి తలకి రంగేయించుకోయే ముసలే.
వీడికి పిచ్చి బాగా ముదిరింది.
పిచ్చి ముదరటం కాదు, పిచ్చెక్కిస్తా.
సారా సారమ్మ సారా, చాటకెళ్ళి తాగుదాము రారా, మంచింగు లేకపోతే మాయరా, మందు మస్తు గుంత గుద్దుదాము రారా. చూసావా బావాత్రం నాకు లైఫ్ వచ్చింది. మంచి శకనం రా బావా కూర్చో.
హ్యాండ్ ఎలా ఉందిరా బావా?
ఇదిగో గొట్టలతో బాగానే ఉంది.
అబ్బో, నువ్వేం ట్రైల్ అందరూ ప్యాక్ ఆడుతుంటే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు.
అది మాస్ గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మామా.
అవునులే, డబ్బుతో పనిలేదు కదా.
నువ్వేంట్రా పేపర్లోను టీవీలోను వస్తాను డైరెక్ట్ గా వచ్చావు?
మందులో 1.25 లక్ష అంటాం. పొద్దునని గుర్తుంటాయి ఏంటి? రాత్రి తాగింది బ్రాండే గుర్తుండదు, వాగిందే గుర్తుంటుంది. సరే ప్యాకిలే. అబ్బో 12 అయిపోయింది, టచ్ కావాలి. మళ్ళీ కలపరా.
చిన్న కొట్టట్లాగా ఇంకో మొక్క ఎత్తున గెలిచేదిరా. 1 2 3 4 5 6 5 6.
ఏంట్రా ఎడావిడి?
ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, మినిస్టర్ గారు మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టాడంట. వెళ్తే మందు బిర్యానీ పొట్టలు ఇస్తారని.
శంకరు, ఓ పని చెయ్యి, మంది ఎక్కువ అవుతుంది కానీ 4 సిల్ బీర్ చెప్పు, బిర్యానీ గుమ్మేద్దాం.